అండ్ దుబ్బరాజన్న జాతర అనేది ఇక్కడ మా చుట్టుపక్కల చాలా ఫేమస్ అన్నమాట. ఆ దుబ్బరాజన్న జాతరకి తీసుకెళ్తా. దాంతోపాటు ఇంకా శివుని temples ఉంటాయి కదా, అవి కొన్ని మీకు చూపిస్తా. అండ్ మనతో పాటు మన ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళిపోతున్నారు. రే చూడండి. సో వెళ్దాం, ధర్మపురి గంగకి వెళ్ళి స్నానం చేసి అక్కడ నుంచి శివుని temples కి వెళ్దాం. Okay, let's get started. బాగుంది కదా లొకేషన్?
బాగుంది కానీ లోతులకు తీసుకొచ్చిండా రావుడు.
భయపడుతున్నావా?
నాకు భయం అవుతుంది రా ఎందుకో.
అక్కడ ఉన్నారు చూడు.
లోపలికి వద్దారా నాని?
పోదురాని పోతుంది కానీ అద్దు మన ధర్మపూర్ వేనం. ధర్మపూర్లో బాగా మంది ఉన్నారని ఇటు రాజారాం వచ్చినాం. మీరు రాజారాం వీడియో చూసారు కదా, రాజారాం వచ్చినాం. ఫుల్ నీళ్ళు ఉంటాయి అనుకున్నా, నీళ్ళే వేలు. ఫోన్ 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 పట్టుకోరా. బాగా లోతు ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి అనుకున్నాం. ఫ్రెష్గా ఉన్నాయి కానీ లోతు లేదు,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం లేదు. ఇగో గింత కూడా లేదు లోతు.
చేపలు కూడా దిగులు పడి చచ్చిపోతాయి రయ్యా. దా.
స్నానం చేసి దుబ్బరాజన్న కాడికి వెళ్దాం. లోతు లేదు. ధర్మపురి నుంచి దుబ్బరాజన్నకి వెళ్ళే దారి మధ్యలో నేరేళ్ళు వస్తుంది అనమాట. ఈ జాతర కూడా ఈసారి చాలా పెద్దగా చేస్తున్నారు కాబట్టి ఇది కూడా చూసుకొని అక్కడికి వెళ్దాం. ప్రతి శివరాత్రికి సాంబశివుని జాతర ఇక్కడ జరుగుతుంది. కానీ ఈ ఇయర్ మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. చూడండి ఎంతమంది వచ్చారో. ఇది మెయిన్ రోడ్ నుంచి దాదాపు 2 కిలోమీటర్స్ పైననే ఉంటుంది లోపలికి. చుట్టూ అడవి, అడవి మధ్యలో టెంపుల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంతమంది వచ్చారో. ఇలాంటి జాతర టైంలో కాకుండా నార్మల్ టైంలో వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ టెంపుల్. చుట్టూ అడవి ఉంటుంది, చాలా బాగుంటుంది.
అక్కడ అన్నదానం చేస్తున్నారు చూడండి, చాలా లైన్ ఉంది అన్నదానానికి. అండ్ ఇటు సైడ్ మనం దర్శించుకోవాలంటే ఇటు నుంచి వెళ్ళాలి. చూడండి ధర్మ దర్శనం ఎలా ఉందో మీకు చూపిస్తా. చాలా అంటే చాలా మంది జనం ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు. లోపలికి వెళ్ళి శివుణ్ణి చూపిద్దామంటే చాలా టైం పడుతుంది. మనకు అక్కడికి వెళ్ళడానికి నైట్ అవుతుంది. మళ్ళీ దుబ్బ జాతర చూడాలి కదా, కాబట్టి బయట నుంచి చూడండి చూపిస్తా. దాని తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దాం. అండ్ మీకు చెప్పడం మర్చిపోయినా, మా చెల్లెలు అండ్ మా అల్లుడు కూడా వచ్చారు జాతరకి. చూపిస్తారండి మా చిన్న అల్లుడిని.
చిన్ను చిన్ను ఇటు చూడు, ఇటు చూడు. ఏముంది అటు? ఏముంది? ఏం కావాలి?
ఇదిగో ఈమెనే మా చెల్లెలు. ఎండలు చాలా అంటే చాలా మండిపోతున్నాయి. ఇంకా మా వాళ్ళు జ్యూస్ తాగుదామంటే ఇక్కడ ఆగినాం. జ్యూస్ చేసేది మన వాళ్ళే అనమాట. ఇగో ఇతని పేరు రఘు, ఇతని పేరు శివ.
శివ, ఏం చూసి ఎత్తున్నావు?
మస్కెట్ మిలన్.
మస్క్ మిలానా? మన వాళ్ళు ఆడ కూర్చున్నారు.
మోయ్ మోయ్
అరా శేఖర్, ఈత కొట్టి ఈత కొట్టి అలసిపోయినావరా?
బాగా టైట్ అయిపోయింది.
నీ ముఖం కొట్టిన నువ్వు ఈత.
నన్ను చూడరా ఎంత రెడ్ అయిపోయావో, చూసి మాట్లాడు.
అరే మోయే మోయే.
మోయ్ మోయ్. అరే ముంతాజ్,
ఏ రఘు, చేయవా నూడిల్స్?
అరే ముంతాజ్ గీమేనా రా,
చేయవా నూడిల్స్?
శేఖర్ గడు అలసిపోయిండంట, నైట్ వెళ్దాం అంటుండు. సో నైట్ వెళ్దాం జాతరకి.
అవంతా పార్కింగ్ అవంతా అయ్యో ఎందుకు పోనీయారు?
జాగారం ఉన్నావారా? ఒక పొద్దున్నావారా? ఏ శేఖర్, అడుగులు బుక్తా బుక్కావా? అద్దా జ్యూస్ తాగుతావారా శేఖర్? అడుగు తాగుపో.
ఇగో టిఫిన్లు అమ్ముతారు నైట్ కూడా. టిఫిన్ అమ్ముతారా నైట్? తింటావా?
అంటే
టిఫిన్ తింటావా? టిఫిన్.
తగ్గేదలే.
అరే బస్సు వస్తుందిరా, కడెం బస్సు, జగిత్యాల కడెం. జాఫర్ ఆఫర్ ఇచ్చిండట పో.
ఏంటిదిరా?
టెంపుల్ పోదామా? ఇటు పోదామా? అరే టెంపుల్ ఏదిరా? ఏమో బొక్కల ఫోటోలు కాలేదు. ఈడేమన్నా చెప్తాడా? జాఫర్ ఇచ్చిండు ఆఫర్ అట.
ఇక మనం మన మెయిన్ విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ గుడికి సంబంధించిన హిస్టరీ ప్రకారం 200 ఏళ్ల క్రితం తమ్మల్ల వంశానికి చెందిన సాంబయ్య అనే అతను ఈ గుడిని కన్స్ట్రక్ట్ చేసిండు. ఈ గుడి అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న గుడి కాదు, అంతకుముందు పెంకుటింట్లో ఒక గుడి ఉంటుండే, అతను దాన్ని కన్స్ట్రక్ట్ చేసిండు అనమాట. అతను ఆ గుడి కట్టడానికి రీజన్ ఎవరంటే ఒక వైశ్యుడు, ఒక పద్మశాలి అన్నమాట. వీళ్ళిద్దరూ కట్టెల కోసమని ఇప్పుడు మనమున్న ప్లేస్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక దుబ్బలో శివుడు కనిపించిండు అనమాట. దుబ్బ అంటే మీకు ఐడియా ఉంది కదా, మట్టి అని. సో ఆ మట్టిలో కనిపించిండు.
పైసలు తీసుకుంటారా? పైసలు తీసుకుంటారా? ఎక్కడ?
కనిపించిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఈ తమ్మల సాంబయ్యకు ఈ విషయం చెప్పారు. ఇట్లా మేము కట్టెలకు వెళ్తే ఇట్లా దుబ్బలో కనిపించిండు శివుడు అన్నాక అతను నార్మల్గా పెంకుటింట్లో టెంపుల్ కట్టించిండు. దాని తర్వాత అతని కూతురు, ఆమె పేరు దుబ్బమ్మ అన్నమాట. అసలు ఈ దుబ్బమ్మ పేరు మీద ఈ దుబ్బరాజేశ్వర స్వామి అని వచ్చిందా, లేదంటే దుబ్బలో కనిపించడం వల్ల వచ్చిందో ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఆమె పేరు దుబ్బమ్మ, ఆమె ప్రజెంట్ ఉన్న టెంపుల్ని కట్టించింది.
దాని తర్వాత 1982 సంవత్సరం ఫిబ్రవరి 12 తారీఖున దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ టెంపుల్ని టేక్ ఓవర్ చేసి డెవలప్మెంట్ చేసిందనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న గుడి దేవాదాయ ధర్మాదాయ శాఖ డెవలప్మెంట్ వల్ల ఇట్లా అయిందన్నమాట. ఇది గుడికి సంబంధించిన కొంచెం హిస్టరీ అన్నమాట. ఇదిగో వీళ్ళంతా జాగారం చేయడానికి టెంపుల్కి వచ్చారు అనమాట. చూడండి ఎంతమంది వచ్చారో.
ఇప్పుడు వెళ్తే ఎట్లా చూద్దామా?
ఈ గుడికి అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ ఉన్న బావి. మీరు మల్లన్నపేట వీడియో చూసారు కదా, అందులో కూడా 2 బావులు ఉంటాయి. ఇక్కడ కూడా బావి ఉంది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇందులో వాటర్ చూడండి ఎన్ని ఉన్నాయో. చాలా అరుదుగా ఉంటాయి ఇట్లా టెంపుల్లలో బావులు. ఇట్లా జనాలు లేనప్పుడు నార్మల్ టైంలో రావాలి, బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే వేములవాడలో లాగా ఇక్కడ కూడా కోడె మొక్కులు చెల్లిస్తారు చూడండి. ఇక్కడ దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ, కార్తీక మాసంలో కానీ ఇలాంటి మన హిందూ పండుగలు ఉంటాయి కదా, అలాంటి వాటికి చాలామంది వస్తారు. కానీ అన్నిటికంటే ఎక్కువ శివరాత్రికి చాలా అంటే చాలామంది వస్తారు. చూడండి ఇక్కడ ఒక వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్కు సంబంధించింది. ఆయుష్ అంటే మీకు ఐడియా ఉంది కదా, ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి అని ఇట్లా 5 రకాలు ఉంటాయి. దానికి సంబంధించిన శిబిరం ఇది. ఇదే కాకుండా రెగ్యులర్గా ఉండే వైద్య శిబిరం కూడా ఉంది. ఇదిగో ఈమె ఎత్తుకున్నది కుంపటి అన్నమాట. మనకి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది సాల్వ్ అయితే ఇట్లా కుంపటి ఎత్తుకొని తిరుగుతా అని మొక్కుతారు. అట్లా గుడి చుట్టూ 5 చుట్లు తిరిగి గుడి వెనక వేసి వస్తారన్నమాట. ఇది కొబ్బరికాయలు టప్ప టప్ప కొడుతూనే ఉన్నారు రికం లేకుండా. అండ్ ఇక్కడ మ్యారేజ్లు కూడా జరుగుతాయి, మీకు చెప్పలే కదా, చూపిస్తా చూడండి. మ్యారేజెస్, control room, health centre ఇవన్నీ ఏర్పాటు చేశారు ఇక్కడ. మీకు మల్లన్నపేట వీడియోలో చూపించిన కదా బెల్లంతో తులాభారం చేస్తారని, అట్లా ఇక్కడ కూడా చేస్తారు చూడండి. ఈ మొత్తం టెంకాయలు, బెల్లం అవన్నీ ఉన్నాయి.
చూడండి, వీళ్ళు బయటనే దీపం పెట్టి జాగారం చేస్తున్నారు. జాగారం అంటే కూర్చోవాలి లేదా నిల్చోవాలి. వీళ్ళు పడుకున్నారు.
ఒక్క సబ్జెక్ట్ పట్టుకొని 4 మార్కులు పట్టుకొని మీరు ఎలా ఫెయిల్ చేస్తారు సార్?
యో చూసుకోమల్లా.
పడ్డదా అన్నా? అన్నా అన్నా 20 అన్నా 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 20 పడ్డదా? మాది పడ్డది మాది. అన్న అయ్యో 20.
సంతలో వింత అంటే ఇదే కావచ్చు. ఎక్కే వాళ్ళకంటే చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. వీళ్ళంతా జాగారం చేయడానికి ఇక్కడికి వచ్చారు. బయట పడుకున్నారు చూడండి. అన్నీ చూసినాం కానీ కోనేరు చూడలేదు కదా, పుష్కరిణి. సో వెళ్ళి చూద్దాం, ఇక్కడే ఉంటుంది కోనేరు. ఈ జాతర మొత్తం తిరిగి శేఖరానికి ఆకలి అవుతుంది. అటుకులు తిందామరా అన్నాడు. సో అక్కడికి వెళ్ళి అటుకులు తిని ఇంటికి వెళ్తాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.